ఇంకేమి కోలుకునే పరిస్థితి ఏం కాదు. ఇటు పక్క ఇది పర్లేదు.
ఇది కూడా పోయింది.
మిరప తోట.
ఎర్రతోటే.
ఇప్పుడేం అర్థం కాదు. 4 రోజులు పోవాలి, ఇంకా 2 రోజులు పోయేసరికి మొత్తం కోమా స్టేజ్లోకి వెళ్ళి ఇంకా 4 రోజులు ఉండలేకే దీనికి ఏరు పోయాలన్న పోయేది.
ఇన్సూరెన్స్ ఏం చేపించలేదు, క్రాప్ ఇన్సూరెన్స్ మనం ఏం కట్టలేదు.
ఇప్పుడంటే వాళ్ళు మన గవర్నమెంట్ కట్టి వాళ్ళే కట్టి.
మొత్తం ఎంతమంది ఉంటారమ్మా రైతులు అసలు మండలంలో?
రాస్తారండి, కాదు పొలాల మీదకి వచ్చినప్పుడు రాస్తారు, కానీ అసలు కాడ పోయినా కట్ట పెడతారు.
ఈరే కట్టలు కావాలని రాయమ్మ ఫోన్ చేస్తే అతనికి పక్క మన వాళ్ళు ఉండాలి డిపార్ట్మెంట్ చేసిన వాళ్ళు. సర్పంచ్ గారి యొక్క తెలివించమంటే సర్పంచ్ ఏందంటారు మరి ప్రశ్న.
కాకపోతే ఇప్పుడు ఆ ముందుగా ఉన్న కాయలు కూడా 4 రోజులు పోయిన తర్వాత ఇదే పరిస్థితి. మనకి ఏదో కొద్దిగా తగపడుతుంది కానీ కాయలు అవి కూడా ఇదే
పుచ్చే ఉంటుంది.
మంచి పాకానికి వచ్చే టైంలో పగిలి వర్షం పడింది కదా,
స్మెల్ వచ్చి చండాలం అయిపోయింది.
లాస్.
ఈడెక్కితే
అన్న కొంచెం వెనక్కి జరుగు.
న్యూట్రియన్స్ అవి కొట్టిన తర్వాత తెగులు పొట్లు తెగులు అవి కొడితే ఏమన్నా మనం తిప్పుకుంటే మన అదృష్టం.
బలం మందులు కొట్టిన తర్వాత కొంచెం వస్తుంటావా?
ఇలా అదే ఉండే కొంది మొత్తం నల్లంగా అయిపోయి ఇక్కడ ఎండిపోయి తెల్లంగా అయిపోయి అవి లాగా తెల్లంగా వచ్చేస్తుంది.
నల్లగా అయిపోయి
అప్పుడు ఆటోమేటిక్గా
ఇప్పుడు మన పైనకి తెల్ల ఏరు పెట్టుకుని
ఆటోమేటిక్గా మొక్క చచ్చిపోతుంది.
ఎండిపోయినట్టు. అవును.
ఇది గట్టిగా ఉంటే కానీ మనకు బలం ఉండదు.
సైడ్ ఏరు అనేది తెల్లేరు రావాలండి. ఇక్కడ తెల్లేరు వస్తే కనుక బతికిద్దండి.
తెల్లేరు వస్తే బతుకుతుంది.
ఇదైతే.
ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ మన 2 నెలలు దాటుతుంది, 2 నెలలు అవుతుందండి.
సో 60,000 పెట్టుబడి పెట్టావు. ఎన్ని నెలలైంది ఇప్పుడు మొక్కలేసి?
ఇప్పుడు ఆల్రెడీ మొన్న నష్టపరిహారం కింద ఎకరన్నరకు మీద 540 రూపాయలు బిల్లు కట్టాయండి. ఏదైనా ఒకవేళ ప్రభుత్వం వదిలితే మనకు డబ్బులు వస్తాయి.
బీమా ఇన్సూరెన్స్ కట్టావా?
అది కూడా చేయలేదు ఇన్సూరెన్స్. తర్వాత నేను జూన్ 31వ తారీఖు కడితే అది ఎప్పుడు వచ్చింది, ఆగస్టులో డబ్బులు ఇచ్చారు మళ్ళీ రిటర్న్. ఏందని
టైం అయిపోయిందని చెప్పారా?
అడిగితే అంటున్నారు అది సర్వర్ రావట్లేదు అన్నారు. ఎవరైనా ఆపమన్నారో చెప్పండి అన్న, అది ఏం చెప్పలేదు అన్నారు అగ్రికల్చర్ ఆఫీసర్.
ఇన్సూరెన్స్ కూడా కట్టించుకోవాలి నీ దగ్గర.
ఇన్సూరెన్స్ కూడా కట్టించుకోలేదు, ఏదైనా ప్రాబ్లం వస్తే మనకు వచ్చిందని ఇంకా డబ్బులు కట్టి అది కూడా చేయలేదు.
ఈ వాయిస్ తీసుకో.
నా పేరు తుమ్మల రామారావు, మాది గోనిపూడి, నర్సాపేట మండలం, పల్నాడు జిల్లా. అయితే నేను ఇప్పుడు 2 ఎకరాలు మిర్చి వేసాను. ఒక ఎకరానికి 65,000 పెట్టుబడి అయింది. 65,000 పెట్టుబడి అయితే 2 ఎకరాల మీద 1,30,000 అయింది. అది నేను బాకీలు తెచ్చుకొని బ్యాంకులో లోన్లు తెచ్చుకొని నేను చేసుకుంటున్నాను. అయితే 2 ఎకరాల మీద ఇన్సూరెన్స్ కూడా కట్టానండి. అయితే 2 ఎకరాలు ఇన్సూరెన్స్ కడితే ఆ 2 ఎకరాల ఈ ఇన్సూరెన్స్ కూడా చేసుకోక నేను జూన్ 30వ తారీఖు ఇన్సూరెన్స్ ఇచ్చాను.
ఎంత కట్టావు?
540 రూపాయలు కట్టా ఎకరన్నరకి. అయితే అది కూడా అయిపోయింది, డేట్ సర్వర్ రావట్లేదని ఆగస్టు 30వ తారీఖు, ఆగస్టు 20వ తారీఖు నాకు డబ్బులు ఇచ్చారు. అదేంది ఎవరైనా ఆపమన్నారంటే అదేం ఆపలేదు, సర్వర్లు రావట్లేదు అని చెప్పేశారండి.
ఇప్పుడు ఇదేమన్నా ఇప్పుడు మందులు కొడితే ఏమన్నా బతికే పరిస్థితి ఉంటుందా?
ఏం అర్థం కావట్లేదు. అంత దైవాన్ని నేను కోటేశ్వరం దయ, మన దయ అండి, మన ప్రాప్తం అంతే అండి. మా ప్రయత్నం కొద్దీ ఇంకా అయినా పెట్టుబడి పెడుతున్నాను. అదంతా మనం వస్తే మన జాతకం, లేకపోతే మనం చేసేది చేతులతో. అది
యూరియా ఏమన్నా ఇచ్చారా మీకు? ఏమన్నా మందు కట్టలు ఇచ్చారా?
ఏరియా 400 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకున్నామండి. అది
ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చేది 260 రూపాయలు.
అసలు ఇవ్వలేదండి, మాకు చెప్పను కూడా చెప్పలేదు. 2 సార్లు రూపాయలు 3 వెళ్ళాను. అయితే మనం వెళ్ళే టైంకి వాళ్ళు ఉండలేదు, ఇవ్వలేదు. అది
ఇప్పుడు 60,000 పెట్టుబడి పెట్టావు. ఇప్పుడు దీని మీద పరిస్థితి ఏంటి అసలు? ఇది ఏమన్నా రికవర్ అయిద్దా? అగ్రికల్చర్ అధికారులు ఏమన్నా వచ్చారా, చూసారా ఇంతవరకు?
అడిగాను, ఎందాక వెళ్తున్నాను అగ్రికల్చర్ ఆఫీసర్ వెళ్తున్నాడు, అడిగాను ఏమైనా రాస్తున్నారా అని అడిగాను. అంటే చూస్తానికి వచ్చాను, రాస్తే చెబుతాను అన్నాడు. ఈ ఎంత నష్టపోయినా కానీ ఇంకా వచ్చి చూసి మనకు బెనిఫిట్ చూపిపోతే మన ప్రయోజనం ఏముందండి? మన ప్రభుత్వంలో ప్రయోజనం లేదు కదా. అది
అసలు మీకేమన్నా నమ్మకం ఉందా ఈ చంద్రబాబు నాయుడు ఇవన్నీ ఇస్తాడు, ఏమన్నా నమ్మకం ఏమన్నా ఉందా నీకు?
అసలు అదంతా దైవాన్ని నేను వాళ్ళు ఏం చేస్తున్నారో ఏందో అర్థం కాకుండా అయిపోయింది పరిస్థితి.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉంది?
అప్పుడు మాకు అన్ని మొక్కజొన్నకి మాకు సబ్సిడీ నష్టపడి డబ్బులు ఇచ్చారు.
ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారా అప్పుడు?
మనకు అన్నీ చేశారండి, అన్నీ ఇచ్చారు.
వెంబటే ఇచ్చారా?
మా నాన్న పెన్షన్ కూడా రాశారు, బంగారం అన్నీ వచ్చినాయండి.
పొలం అప్పుడు ఎన్ని రోజులు ఇచ్చారు నీకు మొక్కజొన్న ఇన్పుట్ సబ్సిడీ
మొక్కజొన్న ఇంకా నష్టపోయాక ఒక 2 నెలలు 3 నెలలు వచ్చేసినాయండి మొత్తం.
ఇచ్చారు? ఎంత వచ్చింది అప్పుడు ఎకరానికి
ఎకరం వేస్తే 4,000 వచ్చినాయండి అప్పుడు నాకు.
మొక్కజొన్న సబ్సిడీ ఇచ్చారు?
అవునండి వచ్చినాయండి.
ఇన్పుట్ సబ్సిడీ ఎమ్మటే ఇచ్చారు. రామారావు ఈయన మిర్చి వేసాడు 2 ఎకరాలు ఈ రోడ్డు పక్కన, ఈ ఐసాపాలెం టు కోటప్పకొండ రోడ్డు పక్కన. ఈ మొత్తం నీళ్ళలో మునిగిపోయి ఉరకెత్తేసే పరిస్థితి. ఎన్యూమరేషన్ ఏమైనా స్టార్ట్ చేశారా?
ఓకే, ఇప్పుడు ఒకటే చెప్తున్నామయ్యా, ఇప్పుడు యూరియా ఇచ్చినట్టు ఆ పార్టీ వాళ్ళ పేర్లే రాయటం, ఆ పార్టీ వాళ్ళకే ఇవ్వటం అనే కార్యక్రమం కాకుండా రైతు అనేవాడు ఏ పార్టీకి చెందిన రైతుకు న్యాయం చేయండి. అది రైతులు మళ్ళీ ఇది లిస్టు తీసుకొని పోయి తెలుగుదేశం వాళ్ళ దగ్గర పెడితే వాడు టిక్ చేసిన వాళ్ళకి ఇవ్వాలా, లేకపోతే మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తారు. తెలిసిన విషయమేగా, మీరు ఉండరు. సరే, మీరు కూడా ఏం చేస్తారంటే వాళ్ళు ఒత్తిడి తట్టుకోలేక ఈ ఊర్లో ఉండాలి కాబట్టి మీరు రాస్తారు. అది కరెక్ట్ కాదని చెప్తా ఉన్నాం. మేము చెప్పేది ఏంటంటే ఎన్యూమరేషన్ అనేది ఏ రైతు నష్టపోతే ఏ పార్టీ అని చూడకుండా ఆ రైతుకు రాయండి, న్యాయం చేయండి. అది మేము చెప్పేది. పాపం ఈ కుర్రోడు బాగా నష్టపోయి ఉన్నాడు, 2.5 ఎకరాలు వేసాడు, ఇప్పటికే 1,30,000 డబ్బులు కట్టాడు. ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ ఎంతమంది చేశారు మీ సచివాలయంలో చెప్పు ఒకసారి? 20 మంది చేశారు.
చేయలేదు.
అదే గవర్నమెంట్ చేయలేదు కాబట్టి రైతులే కట్టాలి. ఈయన పాపం కడతానన్నా ఏదో టైం అయిపోయింది, సర్వర్ లేదని తన దగ్గర డబ్బులు కూడా కట్టించుకోలేదంట.
కట్టి రిటర్న్ ఇచ్చేసారు.
తీసుకుని రిటర్న్ ఇచ్చారు. కట్టించుకున్న డబ్బులు మళ్ళీ రిటర్న్ ఇచ్చారు.
నా కాడ కట్టిన ఫోన్పే లిస్ట్ కూడా ఉంది.
అదే చెబుతుంది, ఇప్పుడు గవర్నమెంట్ చేస్తే ఎవడికి ఇబ్బంది లేదు, అంతా పోద్ది, ఇన్పుట్ సబ్సిడీ ఇస్తారు, ఎమ్మటే అయిపోద్ది బ్యాంకులు. ఇప్పుడు వాళ్ళు కట్టకుండా ఇప్పుడు ఈ విధంగా రైతులు కట్టాలంటే ఎంతమంది కడతారు, ఏం ప్రాబ్లం? ఓకే, మొత్తం ఎంతమంది ఉంటారమ్మా రైతులు అసలు మండలంలో?
ఏ మీ ఊరు పోవాలనా?
నువ్వు ముందు బా, ఎలా ఇక్కడ కొట్టు.
రామ ఇప్పుడు దాకా గట్టిగా వారని చెప్పింది సార్కి.
అది కాదు, డైరెక్షన్
అది మొత్తం చెప్పుకుంటూ వచ్చాడు జేబులో మేరా వాళ్ళకి.
అదే స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఆయన.
పేరు శంకర చెంచయ్య అండి. మాది గోనెపూడి గ్రామం, నర్సాపేట మండలం, పల్నాడు జిల్లా. నేను 10 ఎకరాల వ్యవసాయ భూమి సాగు చేస్తున్నాను. 6 ఎకరాలు పత్తి వేసాను, 2 ఎకరాలు మిరపతోట వేసాను, 2 ఎకరాలు మాగాడి వేసాను. ఇందులో ఏ ఒక్క పంట కూడా క్రాప్ ఇన్సూరెన్స్ కానీ ఈ క్రాప్ బుకింగ్ కానీ చేయలేదు ఎవరు కూడా మాకు వచ్చి. మేము వెళ్ళినా కానీ సర్వర్ రావట్లేదు అది అని చెప్పి ఇలా పూర్తిగా పంట మొత్తం డ్యామేజ్ అయింది. ఇది ఏ రకంగా ఆదుకోవాలనేది ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
మెంతో తుఫాను నిన్నటితో కొంచెం తగ్గుముఖం పట్టిన తర్వాత ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నర్సరావుపేట ఆధ్వర్యంలో గోనెపూడి గ్రామం, నర్సరావుపేట రూరల్ మండలం గోనెపూడి గ్రామంలో పంట పొలాలను ఈరోజు పరిశీలించడానికి మేమందరం కూడా రావటం జరిగింది. ఈరోజు ముఖ్యంగా గోనెపూడి గ్రామంలో పత్తి చేలో ఉన్నాం మనం. ఈరోజు పత్తి, మిర్చి పూర్తిగా ఈ యొక్క మెంతో తుఫాన్ వలన పూర్తిగా పంటలు దెబ్బతింటం జరిగింది. మొక్కలు పెరిగినా సరే ఇగో చూడండి, నల్లగా ఈరోజు పత్తి ఈ విధంగా నలుపు రంగులో మారిపోయి మొక్కలన్నీ కూడా వంగిపోయి పడిపోవడం జరిగింది. ఇది ఏ విధంగా కూడా ఈరోజు రైతుకి ఈరోజు ఏ విధమైన ఉపయోగకరమైన పంట కాదు. ముఖ్యంగా చూస్తే ఒక్కొక్క ఎకరానికి 60,000 నుంచి 70,000 రూపాయలు పెట్టుబడి అయింది ఇప్పటి వరకు కూడా. మళ్ళీ కౌలు తీసుకుంటే కౌలుకి 15,000 నుంచి 20,000 కౌలు, అంటే ఎకరానికి 80,000 రూపాయలు ఈరోజు రైతు పెట్టుబడి పెట్టి ఈరోజు నడి రోడ్డు మీద నించోబెట్టడం జరుగుతూ ఉంది. మిర్చి కూడా అదే పరిస్థితి. మిర్చి అయితే ఎకరానికి దాదాపు 30,000 నుంచి 40,000 పెట్టుబడి పెట్టారు. మిర్చి పంట పూర్తిగా దెబ్బతినిపోయింది. ఈరోజు నర్సరావుపేట రూరల్ మండలంలో దాదాపు 1000 ఎకరాల్లో, 1000 హెక్టార్లు, సారీ 1000 హెక్టార్లు అంటే 2500 ఎకరాల్లో పత్తి పంట కానీ మిర్చి పంట కానీ డ్యామేజ్ అవటం జరిగింది. అరటి దాదాపు 18 హెక్టార్లు అరటి, ఇంకొక 15 హెక్టార్లో బొప్పాయికాయ, ఇవన్నీ కూడా దెబ్బతింటం జరిగింది. పల్నాడు జిల్లాకు వచ్చేపాటికి సుమారు 17,000 హెక్టార్లో పత్తి, 17,000 హెక్టార్లు అంటే 42,500 ఎకరాల్లో పత్తి ఈరోజు పూర్తిగా దెబ్బతింటం జరిగింది. మిర్చి దాదాపు 5,000 ఎకరాల్లో మిర్చి, 5,000 ఎకరాల్లో వరి మొత్తం కలిపి సుమారు పల్నాడు జిల్లాలో 55,000 ఎకరాలు ఈరోజు ఈ యొక్క మెంతో తుఫాను వలన తీవ్ర నష్టం జరుగుతూ ఉంది. ఇవాళ ఈరోజు ఎన్యూమరేషన్ చేస్తామని చెప్పి ఈరోజు కూడా ఎవరు రాలేదు పొలాల్లోకి, అధికారులు కానీ ఎవరు, విఆర్ఓలు కానీ ఎవరు, అగ్రికల్చర్ అసిస్టెంట్స్ కానీ. వీళ్ళు 2-3 రోజుల తర్వాత వస్తామని చెప్తున్నారు. నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఈరోజు అధికారులు కానీ సంబంధిత విఆర్ఓలు కానీ ఎవరైనా సరే దయచేసి రైతుకి పార్టీ ముద్ర వేయకుండా ఎన్యూమరేషన్ నిష్పక్షపాతంగా జరగాలి. ఎవరైతే రైతు నష్టపోతాడో వాళ్ళకి నష్టపరిహారం చెల్లించే విధంగా చేయాలి అని ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత యూరియా కట్టలు కూడా ఒక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇచ్చారు తప్ప ఈరోజు మిగిలిన రైతులందరూ బ్లాక్లో 460 రూపాయలు కట్ట 460 రూపాయలు యూరియా కొనుగోలు చేసుకున్నారు. వాళ్ళు మాత్రం దర్జాగా 260 రూపాయలకి వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇచ్చుకున్నారు. అదేంటంటే ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి స్లిప్పులు కూడా ఇచ్చుకున్నారు. ఒకటే చెప్తా ఉన్నాం, దయచేసి రైతుకి ఎప్పుడు గతంలో ఏ ప్రభుత్వం అయినా వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ అంతకుముందు ఉన్న ప్రభుత్వాలు కానీ ఎప్పుడు కూడా రైతుకి పార్టీ ముద్ర వేసి చూడలేదు. అది అభిమానం, ఎలక్షన్లు వచ్చినప్పుడు పనిచేసుకుంటాం. ఈరోజు అదేవిధంగా ఎన్యూమరేషన్లో కూడా నిష్పక్షపాతంగా ఉండాలి, పార్టీ ముద్ర వేసే కార్యక్రమం చేయకూడదని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఘోరమైన తప్పు చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడంటే క్రాప్ ఇన్సూరెన్స్ చేయకపోవటం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు కూడా దాదాపు 7,800 కోట్ల రూపాయలు 5 సంవత్సరాలకు కాను రైతుల తరపున ప్రభుత్వమే క్రాప్ ఇన్సూరెన్స్ చేసింది. ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక్కరికి కూడా క్రాప్ ఇన్సూరెన్స్ చేయలేదు. రైతులే స్వచ్ఛందంగా క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకోవాలని చెప్పారు. గతంలో ఈ రాష్ట్రంలో 85 లక్షల మంది రైతులకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం కూడా క్రాప్ ఇన్సూరెన్స్ చేశారు, 85 లక్షల మంది. ఇప్పుడు ఎంతమంది చేయించుకున్నారంటే రాష్ట్ర వ్యాప్తంగా 19 లక్షల మంది. వీళ్ళు కూడా బ్యాంకులో లోన్లు తీసుకొని బ్యాంకు వాళ్ళు చేశారు ఇన్సూరెన్స్. బ్యాంకులో లోన్లు తీసుకోవడం వలన బ్యాంకు వాళ్ళు కంపల్సరీగా క్రాప్ ఇన్సూరెన్స్ చేయాలని చెప్పి వాళ్ళ అకౌంట్లో లోన్ అమౌంట్లో డిడక్ట్ చేసుకొని బ్యాంకు వాళ్ళు చేశారు. ఉదాహరణకి నర్సరావుపేట రూరల్ మండలంలో ఇక్కడ దాదాపు 20,000 మంది రైతులుంటే 101 మంది క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకున్నారు. అంటే రైతులకు వదిలేస్తే ఇది పరిస్థితి. రొంపిచర్ల మండలంలో 33 మంది క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకున్నారు. అంటే నేను అడుగుతా ఉన్నాను, ఏమి బాధ? నీకు కావాల్సింది హెలికాప్టర్లో తిరగటం, లేదా ఈ పెట్టుబడులు రావటం, పరిశ్రమలు రావాలంటావు, డేటా సెంటర్లు కావాలంటావు. ఇక్కడ రైతు ఈరోజు తీవ్రంగా నిండు మునిగిపోయి ఉన్నాడు రైతు. వాళ్ళ అప్పుల ఊబిలో డబ్బులు రొటేషన్ లేదు, ఏ పథకాలు రావట్లేదు. రైతులు పెట్టుబడి పెట్టి అప్పులు తెచ్చి ఈరోజు పెట్టుబడి పెట్టారు. ఇలాంటి రైతులకి ఏ విధంగా మీరు న్యాయం చేస్తారని చెప్పి ఈరోజు మేము అడుగుతున్నాం.
చంద్రబాబు నాయుడు వస్తేనే అతివృష్టి, లేకపోతే అనావృష్టి, కరువు వస్తే కరువు, లేకపోతే ఇదిగో తుఫాన్లు పడి పంటలు మొత్తం నాశనం అయిపోవటం, రాష్ట్ర వ్యాప్తంగా నాశనం అయిపోయే వాళ్ళ. చంద్రబాబు నాయుడు కాలు పెడితేనే రైతుకి వాళ్ళ కష్టాలు మొదలవుతాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశాం. యూరియా కోసం ఏ ఒక్క రైతు కూడా రోడ్డు ఎక్కలేదు. ఇప్పుడు యూరియా కోసం రోడ్డు ఎక్కే పరిస్థితి తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు. ఇవాళ మళ్ళీ తుఫాను వలన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చింది. ఇవాళ నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, దయచేసి నిష్పక్షపాతంగా ప్రతి ఒక్క రైతుకి నష్టపరిహారం చెల్లించే విధంగా ఎన్యూమరేషన్ ఉండాలి. ఎన్యూమరేషన్ కనుక పార్టీ నాయకుల చేతుల్లో పెట్టి తెలుగుదేశం పార్టీ టిక్కు కొట్టి వైసీపీ వాళ్ళకి ఇవ్వద్దు, లేకపోతే ఈడికి ఇవ్వద్దు, వాడికి ఇవ్వద్దు అని లిస్టులు కానీ పెడితే మాత్రం పెద్ద ఎత్తున రైతులతో కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేసే కార్యక్రమం చేస్తాం. పెద్ద ఎత్తున ఈ నరసరావుపేట నియోజకవర్గంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేస్తామని చెప్పి ఈరోజు ప్రతి ఒక్క అగ్రికల్చర్ అధికారికి కూడా హెచ్చరిస్తున్నాం. మీరు ఎవరైనా సరే ఈ యొక్క రైతులకు అన్యాయం చేసినట్టుంటే ఖచ్చితంగా మిమ్మల్ని బ్లూ బుక్ లో రిజిస్టర్ చేపిస్తాం ప్రతి గ్రామంలో. మీకు రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికి కూడా ఒక పోస్టింగ్ కూడా ఇచ్చే పరిస్థితి ఉండదని చెప్పి ఈరోజు హెచ్చరిస్తున్నాం. మీరు ఏదైనా అనుకోండి, హెచ్చరిస్తాం. ఎందుకంటే రైతుకు అన్యాయం చేసినాడు ఎవడు బాగుపడలేదు. రైతు కంట నీరు పెడితే దాన్ని తొడవలేని ప్రభుత్వం ఏ ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రంలో మనుగడ సాధించలేదు. కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నాను, రైతు కన్నీళ్లు గమనించి ఎవరైతే నష్టపోతారో రైతుల పక్షాన్ని నిలబడి అందరం కూడా నిలబడదాం. ఖచ్చితంగా రైతుకు అన్యాయం చేయకుండా వెళ్దామని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.